Hi friends, welcome to Siva Sir Maths Class. APDSC 2025కు సంబంధించి ఒక కొత్త ట్విస్ట్ అనేది రావడం జరిగింది. ఇంతకు ముందు వరకు ఏదైతే పాత డిఎస్సిలో ఒక విధానం ఫాలో అయ్యేవారు, ఇప్పుడు ఆ విధానం అయితే ఫాలో అవ్వటం అయితే జరగట్లేదు. మనకి 20, 21వ తారీఖుల్లో సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అని చెప్పడం అయితే జరుగుతుంది. కానీ ఇది కరెక్ట్ అయిన పద్ధతి కాదు. ఎందుకనంటే మనం ఎవరమైతే ఇండివిజువల్గా మనకి స్కోర్ కార్డ్ అనేది ప్రతి యాస్పిరెంట్ కూడా ఇవ్వడం అయితే జరిగింది. దాని ప్రకారంగా మనకేం చేయాలి, విడివిడిగా ఒక్కొక్కరికి ఎన్ని ఎన్ని మార్కులు వస్తాయనే విషయం అయితే తెలిసింది. కానీ ఒక జిల్లా మొత్తం మీద ఒక కేటగిరీ పోస్టుకు సంబంధించి, ఫర్ ఎగ్జాంపుల్ ఎస్జిటి తెలుగుకు సంబంధించి ఇండివిజువల్గా స్టూడెంట్ మార్కులు తెలిసాయే తప్ప మనకు ఓవరాల్గా ఒక జిల్లా మొత్తం మీద ఎంతమంది ఎస్జిటి, ఇప్పుడు సపోజ్ శ్రీకాకుళం ఉంది, ఆ శ్రీకాకుళంలో ఎస్జిటి అభ్యర్థులు ఎంతమంది అప్లై చేశారో, ప్రతి ఒక్కరికి ఇండివిజువల్గా ఎంత స్కోర్ అనేది వచ్చింది డీటెయిల్డ్గా ఒక లిస్ట్ అయితే పెట్టడం జరుగుతుంది. దాన్నే మనము మెరిట్ లిస్ట్ అని అంటాం. ఆ మెరిట్ లిస్ట్ని ముందు రిలీజ్ చేయాలి. ఆ మెరిట్ లిస్ట్ ప్రకారంగా మనకి రోస్టర్ పాయింట్ని ఆధారంగా చేసుకొని సెలక్షన్ లిస్ట్ అయితే పెట్టడం జరుగుతుంది. ఆ సెలక్షన్ లిస్ట్ పెట్టిన తర్వాత 1:1 రేషియోలో మాత్రమే సర్టిఫికేట్ల వెరిఫికేషన్ పిలవడం జరుగుతుంది. ఇప్పుడు మెరిట్ లిస్టు లేదు, అలానే సెలక్షన్ లిస్టు లేదు, ఎటువంటి ఫార్ములాస్ ఏవి ఫాలో అవ్వకుండా మనకి డైరెక్ట్గా సర్టిఫికేట్ల వెరిఫికేషన్కి పిలవడం అయితే జరుగుతుంది. దీని ప్రకారంగా ఎవరికి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ పిలుస్తారో ఇవేవి కూడా గందరగోళంగా ఉన్నాయనే విషయం అర్థమైతే అవుతుంది. దీన్ని బట్టి చూస్తుంటే కొంతవరకు ఇందులో అవకతవకలు జరిగే అవకాశం కూడా ఖచ్చితంగా ఉంది. ఎప్పుడైతే మెరిట్ లిస్ట్ రిలీజ్ చేస్తారో ప్రతి క్యాండిడేట్ కూడా నాకు ఇన్ని మార్కులు వచ్చే పేరు, ఫాదర్ నేము, నెక్స్ట్ అలాగే date of birth, next marks, వాళ్ళ తాలూకా ఇండివిజువల్గా ర్యాంక్, ప్రతిదీ కూడా డీటెయిల్డ్గా మెరిట్ లిస్ట్లో వస్తుంది. దాని ప్రకారంగా వాళ్ళు అంచనా వేసుకుంటారు. ఏంటి, మనకి మన కేటగిరీలో ఉన్న పోస్టులకి అలాగే ఓపెన్లో ఉన్న పోస్టులకి ఓవరాల్గా టాలీ చేసుకొని మనకి జాబ్ వస్తుందా రాదా అనేది మెరిట్ లిస్ట్ ప్రకారంగా వాళ్ళు ఒక అంచనాకు వచ్చి, వచ్చిన వాళ్ళు హ్యాపీగా ఉంటారు, రాని వాళ్ళు డిసప్పాయింట్ అయితే అవుతారు, తప్పు లేదు అందులో. కానీ మనకి మెరిట్ లిస్ట్లోనే 100% మ్యాక్సిమం సెలక్షన్ లిస్ట్ ఏ విధంగా సెలక్షన్ లిస్ట్లో ఉండేటటువంటి క్యాండిడేట్స్ ఎవరు ఉంటారో అది మ్యాక్సిమం 99% వరకు మెరిట్ లిస్ట్లోనే అర్థమైపోతుంది. కానీ మెరిట్ లిస్ట్ ఏది ఇవ్వకుండా డైరెక్ట్గా సర్టిఫికేట్ల వెరిఫికేషన్ పిలవడం అనేది కరెక్ట్ పద్ధతి అయితే కాదు. మరి దీని ప్రకారంగా గవర్నమెంట్ ఎందుకు ఈ విధంగా చేస్తుంది అనే విషయం అయితే అర్థం అవ్వట్లేదు. ఈ 20వ తారీఖు, 21వ తారీఖు ఈ రెండు రోజుల్లోనే మనకి సర్టిఫికేట్ల వెరిఫికేషన్ అనేది చేయడం జరుగుతుందని చెప్పడం జరిగింది. దాని ప్రకారంగా మళ్ళీ మనకి ఏ ఏ సర్టిఫికేట్స్ ఉండాలో అటువంటి వివరాలన్నీ కూడా వెబ్సైట్లో ఇంకా ఏమీ పెట్టలేదు. కానీ నేనైతే ప్రీవియస్గా మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్ సంబంధించి 2018 డిఎస్సిలో మాకు ఎటువంటి సర్టిఫికేట్స్ అడిగారు, ఏవి అడిగారు, అటువంటి విషయాలన్నీ కూడా నేను మరొక వీడియోలో సర్టిఫికేట్స్ గురించి డీటెయిల్డ్గా వెబ్ కౌన్సిలింగ్ సంబంధించి ఏవైతే ఉండాలో అటువంటి వీడియో మొత్తం కూడా చెప్పడం అయితే జరుగుతుంది. కానీ ఇది ఏదైతే విధానం ఉందో ఈ విధానాన్ని అయితే ప్రతి డిఎస్సి అభ్యర్థి కూడా దీన్ని వ్యతిరేకించడం అయితే జరుగుతుంది. ఇందులో కొంతవరకు లోటుపాట్లు ఉండే, అంటే ఏవైనా అవకతవకలు జరిగే అవకాశం ఉన్నదని అభ్యర్థులు అనేది వాళ్ళు ఆందోళన చెందుతున్నారు. కాబట్టి ఈ విషయాలన్నీ గవర్నమెంట్ ఆలోచించి ఎప్పట్లానే ముందు ఏవైతే DSC పద్ధతి ప్రకారంగా ముందు మెరిట్ లిస్టు, సెలక్షన్ లిస్టు, తర్వాత 1:1 రేషియోలోనే మనకి సర్టిఫికేట్ వెరిఫికేషన్, ఇదంతా ఒక ప్రాసెస్ ఉంది కదా, ఆ ప్రాసెస్ ప్రకారంగా మాత్రమే మనకి ఈ DSCలో కూడా చేసి వాళ్ళకి ఎటువంటి డౌట్స్ కానీ ఏవి లేకుండా ప్రతిదీ కూడా మంచిగా ఈ DSC మొత్తాన్ని కంప్లీట్ చేసి మనకి గవర్నమెంట్ అయితే చెప్తుంది సెప్టెంబర్ 5వ తారీఖు లోపు మనకి పోస్టింగ్ అనేది ఉపాధ్యాయ దినోత్సవం రోజున పోస్టింగ్ ఇవ్వాలని దృఢ నిశ్చయంతో ఉంది. కానీ ఇవ్వడం అనేది ఇంపార్టెంట్ కాదు, జెన్యున్గా ఎంతవరకు ఇస్తున్నాం అనేది కూడా చాలా వరకు ఆలోచించాలి. కాబట్టి అది కూడా పరిగణనలోకి తీసుకొని DSC అభ్యర్థులు ఏదైతే కోరుతున్నారో ముందు DSCల ప్రకారంగా ఆ విధానాన్ని ఫాలో అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను చెప్పే ఈ వీడియో అనేది ఇన్ఫర్మేటివ్గా ఉన్నదని అనిపిస్తే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. Thank you so much.